Honda Unicorn B S six phase two O B D two B engine refinement అయితే ఒకసారి వినండి. సో ఓబీడీ టూ బీలో ఇంజిన్ ఏమైనా పెద్ద చేంజెస్ చేసేసారు అనుకుంటున్నారేమో, వీడియోని చివరి వరకు చూస్తే మీకు అర్థమవుద్ది. వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. చాలామంది అంటూ ఉంటారు అనమాట, ఈ హోండా unicorn బండి ఏదైతే ఉందో దీని మీద ట్రావెల్ చేస్తే కార్లో ట్రావెల్ చేసినట్టు ఉంటుంది. దాని ఇంజిన్ రిఫైన్మెంట్ అనేది అంత బాగుంటుంది అనమాట. చాలా స్మూత్ ఇంజిన్ నాయిస్తో అయితే ఈ వెహికల్ మనకి వస్తుంది. సో హోండా unicorn అనేది ప్రజెంట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఓబీడీ టూ బీకి అయితే అప్గ్రేడ్ అయ్యిందనమాట. ఈ ఓబీడీ టూ బీకి అప్గ్రేడ్ అయినటువంటి ఈ వెహికల్లో ఉన్నటువంటి చేంజెస్ ఏంటి, అసలు ఓబీడీ టూ బీ అంటే ఏంటి అనేది ఈ వీడియోలో డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు షేర్ చేస్తానండి. ప్రజెంట్ అయితే మనం రంపచోడవరంలో ఉన్నటువంటి విఘ్నేశ్వర హోండా షోరూంలో అయితే ఉన్నాం. ఓబీడీ టూకి అప్గ్రేడ్ అయిన తర్వాత చాలా వెహికల్స్లో ఈసీయూని అయితే ట్యూన్ చేశారనమాట, పొల్యూషన్ తగ్గించేలా. ఓకేనా. ఓబీడీ టూ బీకి అప్గ్రేడ్ అయిన తర్వాత కూడా ఈ పొల్యూషన్ కంట్రోల్ చేశారా, సెన్సార్ని కంట్రోల్ చేస్తూ ఈసీయూని అయితే డిజైన్ చేశారు. For example air fuel mixture అనేది fourteen point seven is to one రేషియోలో కంబషన్ జరగాలి కదా, అది పర్ఫెక్ట్ రేషియోలో కంబషన్ జరిగేలా ఈసీయూని అయితే ట్యూన్ చేశారు. ఆ విధంగానే మనకి ఫ్యూయల్ సప్లై అయితే ఉంటుంది. హోండా unicorn సైడ్ ప్రొఫైల్ నుంచి చూడడానికి అయితే ఈ విధంగా ఉందన్నమాట. ప్రీవియస్గా ఉన్నటువంటి డిజైన్ దీంట్లోనే ఉంది, ప్రీవియస్గా ఉన్నటువంటి కలర్స్ దీంట్లోనే వచ్చినాయి. సో ఇప్పుడు మీరు చూస్తుంది ఏదైతే ఉందో బ్లాక్ కలర్ అండి. సో దీంట్లో అయితే మనకి బ్లూ కలర్ అయితే ఉంది. బ్లూ కలర్ కూడా అంటే బ్లాక్ కలర్ దగ్గరలోనే ఉంటుంది. దాని తర్వాత రెడ్ కలర్ అయితే ఉంటుంది, అంటే మెరూన్ కలర్ టైప్లో అయితే వస్తుంది. దాని తర్వాత గ్రే కలర్ అయితే వస్తుంది. నా పర్సనల్ ఫేవరెట్ కలర్ ఏదైతే ఉందో అది గ్రే కలర్. సో మీకే కలర్ యూనికార్న్లో ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. సో unicorn అనేది ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి ఇప్పుడు చూసేద్దామండి. ఫ్రంట్ ప్రొఫైల్ అయితే చేంజెస్ చేశారండి. ఇక్కడ హెడ్ లైట్ ఇదంతా కూడా సేమేని, కాకపోతే ఇక్కడ ఎల్ఈడి లైటింగ్ సెటప్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది కూడా మనకి డీసీ పవర్ సప్లై మీద అయితే రన్ అవుతుంది. ఇగ్నిషన్ ఆన్ చేశాను. ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత మీకైతే ఇక్కడ లైట్స్ అయితే కనిపిస్తున్నాయి కదా. హెడ్ లైట్ ఆపరేట్ చేయబడేటటువంటి స్విచ్ అంతా కూడా ఒకే స్విచ్లో ఇంటిగ్రేట్ అయ్యుతుంది అనమాట. సో పాసింగ్ అయితే ఇక్కడ ఉంది కదా, లో బీమ్లో అయితే ఉన్నాం, హై బీమ్ చేసామంటే ఈ స్విచ్. సో ఇప్పుడైతే చూడండి ఒకసారి, హై బీమ్ అయితే మనకి కింద ఉంటుందన్నమాట, హై బీమ్ సంబంధించిన లైట్. దాని తర్వాత ఇదంతా డిజిటల్ లైటింగ్ అండి, ప్రత్యేకించి బల్బు గట్టే మీకు కనిపించదు. పాసింగ్ అయితే చూస్తాను చేస్తాను చూడండి. సో పాసింగ్ చేసిన తర్వాత లైటింగ్ ఏ విధంగా లైట్ ఆన్ అవుతుందో చూసారు కదా. దాంతో ఇక్కడైతే చిన్న పైలట్ ల్యాంప్స్ అయితే ఇవ్వడం జరిగింది, లైక్ బజాజ్ పల్సర్లో మనకి ఎలా అయితే కనిపిస్తుందో అలాగా. హోండా యూనికార్న్లో ఈ అప్గ్రేషన్ అనేది ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. హోండా unicorn ఎంత తోపు తురుముకాన్ బండి అయినప్పుడు కూడా ప్రీవియస్గా ఉన్నటువంటి హాలోజన్ లైట్స్తో చాలామంది అయితే ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఉన్నటువంటి light focus, digital light focus ఏదైతే ఉందో చాలా బాగున్నట్టుగా అయితే మనకి ఫీడ్బ్యాక్ అయితే వచ్చిందనమాట. ఈ ఇండికేటర్స్ తీసుకుంటే ఇవైతే మనకి హాలోజన్ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో అయితే మనకి హజార్డ్ స్విచ్ గట్టా ఏమి స్పెషల్గా అయితే లేదు. హజార్డ్ ఇచ్చినప్పుడు మనకు ఒక అప్గ్రేషన్లో అయితే ఇస్తారనుకుంటా. ఇదైతే మనకి హాలోజన్ బల్బ్స్గానే ఉన్నాయి. దాని తర్వాత ఫ్రంట్ సైడ్ అయితే మనకి టెలిస్కోపిక్ సస్పెన్షన్ ఉంటుందండి. సస్పెన్షన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇదైతే మనకి సింగిల్ ఛానల్ ఏబిఎస్ అయితే వస్తుందండి ఈ బండి. ఏబిఎస్ రింగ్ అయితే చూసారు కదా. ఇదైతే మనకి two forty mm disc brake అయితే ఫ్రంట్ సైడ్ ఇచ్చారు. ఆ తర్వాత డ్యూయల్ పిస్టన్ క్యాలిపర్ అయితే ఎండ్యూరెన్స్ కంపెనీ నుంచి అయితే వచ్చిందండి. ఇంకా ఫ్రంట్ బ్యాక్ మనకి వీల్ సైజ్ తీసుకుంటే ఎయిటీన్ ఇంచ్ వీల్స్ అయితే వస్తాయండి. అది కూడా ఎలా వీల్స్ అయితే చూసారు కదా, ఇష్టం వచ్చిన డిజైన్లు ఇచ్చేయకుండా నీట్గా అయితే ఉందన్నమాట. ఫైవ్ స్పోక్ డిజైన్తో అయితే అలాయ్ వీల్ అయితే వచ్చింది. దాని తర్వాత ట్యూబ్లెస్ టైర్స్ అయితే వచ్చినాయి. Eighty by hundred eighteen inches tubeless tyre అయితే ఫ్రంట్ సైడ్ మనకి ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇంజిన్ విషయానికి వచ్చేటప్పుడు ఇంజిన్ విషయంలో ఎటువంటి చేంజెస్ కూడా మనకైతే చేయలేదు. One sixty two point seven C C engine అయితే వచ్చింది. ఈసీఈ ట్యూనింగ్ మాత్రం చేశారు ఓబిడి టూ బీకి అయితే. ప్రీవియస్గా ఉన్నటువంటి సెన్సార్లే మనకి దీంట్లో కూడా వస్తాయి. Oxygen sensor, engine temperature sensor, engine oil temperature sensor, so మా మ్యాప్ సెన్సార్లు అని చెప్పేసి ఎయిర్ ఇంటేక్ సెన్సార్, ఇవన్నీ కూడా మనకి ప్రీవియస్గా ఉన్నటువంటి సెన్సార్లే దీంట్లో లోపల కూడా ఇవ్వడం అయితే జరిగింది. One sixty two point seven C C engine అయితే వస్తుంది. అలాగే మనకి పవర్ టార్క్లు అయితే కాస్త దీని కాంపిటేటర్స్తో పోలిస్తే కొంచెం తక్కువనైతే చెప్పుకోవచ్చు. కాకపోతే డీసెంట్ ఎనఫ్ అయితే చెప్పుకోవచ్చు అండి. థర్టీన్ పిఎస్ పవర్ అలాగే fourteen point five newton meter torque అయితే ఈ వెహికల్ ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. మోర్ దెన్ ఎనఫ్ అయితే చెప్పుకోవచ్చు. ఎయిటీ నైంటీ స్పీడ్స్లో అయితే ఇది డీసెంట్గా అయితే మనం దీంతో ట్రావెల్ చేయొచ్చు. వంద నూట పదికి వెళ్ళామంటే మాత్రం కళ్ళంటి నీరు వచ్చేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. దీని ఏరోడైనమిక్స్ అయితే ఆ విధంగా డిజైన్ చేయబడి ఉంటాయి. సో ఇటువంటి వెహికల్స్ అనేవి ఓవర్ స్పీడ్ కోసం అయితే కాదండి, రెగ్యులర్ కమ్యూటింగ్లో ఫ్యామిలీ పర్సన్స్ ఎవరైతే ఉంటారో, ఆఫీస్కి ఎవరైతే వెళ్తారో వీళ్ళందరూ కూడా పర్ఫెక్ట్ బైక్ అనేది చెప్పుకోవచ్చు. మనం ఎటువంటి ఎటువంటి టెరెన్స్లో ఈజీగా తిరిగేటట్టు దీని ఒక గ్రౌండ్ క్లియరెన్స్ అయితే డిజైన్ చేశారండి. One eighty seven mm ground clearance అయితే ఉంటుంది. అలాగే ఫైవ్ సిక్స్ హైట్ ఉండే వాళ్ళకి కూడా ఈజీగా కాలందేశాలు. దీని యొక్క సీట్ హైట్ అయితే సెవెన్ నైంటీ ఎంఎం అయితే ఉంటుంది. నేను ఫైవ్ నైన్ హైట్ అయితే ఉంటాను. సో నీట్గా ఇన్సర్ట్ చేసుకొని ఈ బండి మీద కూర్చున్నాం అనేసి అంటే దీని లుక్ అనేది మామూలుగా ఉండదండి. మనం ఈ బండి మీద కూర్చుంటే ఏ విధంగా లుక్ ఉందని కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కాస్త పొట్ట తగ్గించే కార్యక్రమంలో ఉన్నాను కానీ మనకు తగ్గట్లేదు. తగ్గిద్దాం, రాను రాను తగ్గిద్దాం, మనం స్లిమ్గా తయారవుదాం. ఏ బండి మీద కూర్చున్నా సరే మనం తోపు తురుముకాన్ లాగైతే కనిపించేలా ఉంటుందన్నమాట. మరి ఈ బండి కూడా బాగానే ఉందనుకుంటున్నాను నేను. మీరేమంటారు కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇక ఎగ్జాస్ట్ ఇవన్నీ కూడా మనకి సేమ్ అయినా ఇక్కడైతే మనకి ఏ చేంజెస్ లేవు. రిఫైన్మెంట్ కానీ థ్రాటిల్ రెస్పాన్స్ కానీ నెక్స్ట్ లెవెల్ ఉందని అయితే చెప్పుకోవచ్చు. ఇక బ్యాక్ సైడ్ మనకి హండ్రెడ్ సెక్షన్ టైర్ అయితే ఇవ్వడం జరిగిందండి. Hundred by ninety eighteen inches tubeless tyre అయితే బ్యాక్ సైడ్ ఇవ్వడం జరిగింది. One thirty mm drum brake అయితే బ్యాక్ సైడ్ వచ్చింది. ఇది కూడా మన ట్యూబ్లెస్ టైర్లు అనమాట, చూసారు కదా. ఇక టైల్ సెక్షన్ విషయానికి వచ్చేప్పటికి హాలోజన్ బల్బ్ అయితే ఇక్కడ ఇచ్చారండి, టైల్ లైట్. దాని తర్వాత ఇండికేటర్స్ కూడా మనకి హాలోజన్ అయితే ఉన్నాయి. ఇవి కూడా మనకి చాలా ఫ్లెక్సిబుల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ నెంబర్ ప్లేట్ అయితే వస్తుంది. ఈ సైడ్ అయితే ఇది ఫ్యామిలీ బైక్ కదండి, దీనికైతే మనకి crash guard, lady foot rest అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత చైన్ కేస్ అయితే మనకి ఫైబర్ యూనిట్ అయితే ఇవ్వడం జరిగింది. లోపల అయితే మనకి ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ అయితే వస్తుంది. మోనోసాక్ సస్పెన్షన్ అయితే వస్తుందండి దీంట్లోన. అంటే ప్రీవియస్గా ఉన్నటువంటి యూనికార్న్కి దీనికి పెద్ద చేంజెస్ అయితే ఏం చేయలేదు. Side stand, side stand engine cut off sensor, so heel and toe shifter అయితే దీనికి లేదు. One gear down, four gear అయితే అప్ ఉంటుందన్నమాట. ఓన్లీ తో షిఫ్టర్ మాత్రమే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. ఇంకా ట్యాంక్ డిజైన్లో ఎక్కడ ఏ చేంజెస్ కూడా చేయలేదు. ఎప్పుడైతే మనకి దీంట్లో డిజైన్ మారిపోద్దో ఆ రోజు అయితే మనకి unicorn నచ్చదు. సో అందుకని చెప్పేసి ఆ ప్రీవియస్ సేమ్ డిజైన్ అయితే దీంట్లో క్యారీ ఫార్వర్డ్ అయితే చేశారు. అండ్ ఈ ఫ్యూయల్ ట్యాంక్ అయితే మనకి థర్టీన్ లీటర్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే వస్తుందన్నమాట. Honda Unicorn అనేది మనకి ఆన్ అండ్ యావరేజ్ యాభై కిలోమీటర్లు అయితే మైలేజ్ వస్తుంది. ఈ twenty petrol compatibility, ethanol twenty percent blend చేసిన ఫ్యూయల్ కూడా దీంట్లో లోపల వేసుకున్న బండి అయితే రన్ అవుతుంది. ఇక సీట్ తీసుకున్నా సరే దీంట్లో కంఫర్టబుల్ సీట్ అయితే ఉంటుందండి. ఫ్యామిలీ కంఫర్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. సో ఇక్కడైతే మనకి సీట్ కుషనింగ్ కూడా, సీట్ ఫోమింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇక హ్యాండిల్ బార్ విషయానికి వచ్చేటప్పుడు హ్యాండిల్ బార్లు ఎటువంటి చేంజెస్ చేయలేదండి. ప్రీవియస్ ఉన్నటువంటి హ్యాండిల్ బార్ దీంట్లో క్యారీ చేశారు. కాకపోతే ఇక్కడైతే ఒక చేంజ్ చెప్తాను చూడండి. సో ఇక్కడైతే మనకి U S B charging socket, type C U S B charging socket అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. క్రిటికల్ సిచ్యువేషన్ ఉంటే మన ఫోన్ ఛార్జింగ్ అయిపోవడం ఇటువంటివి లేకుండా ఉండేలా ఛార్జింగ్ ఇదైతే ఇచ్చారనమాట. కాకపోతే ఇప్పుడు అందరికీ కూడా మనకి టైప్ సి కనెక్టర్స్ అయితే వచ్చాయి కాబట్టి మనకి టైప్ సి ఛార్జింగ్ సాకెట్ అయితే ఇచ్చారు. ఇక ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే చాలా చేంజెస్ చేశారు. స్విచ్ గేర్ అయితే చూసేయండి ఒకసారి. So hand grips, high beam, low beam passing ఉండేలా ఇంటిగ్రేట్ అయ్యి ఒకే switch, turn indicator switch, horn. దాని తర్వాత ఇక రైట్ సైడ్ అయితే మనకి ఇంజిన్ కిల్ స్విచ్ అయితే ఇచ్చారు, సెల్ఫ్ స్టార్ట్ అయితే ఇచ్చారు, కిక్ స్టార్ట్ అయితే వచ్చింది. దాని తర్వాత ఇక ఇగ్నిషన్ తీసుకుంటే కీ తీసుకుంటే ఈ విధంగా ఉందన్నమాట. సో ఇప్పుడైతే ఇగ్నిషన్ ఆన్ చేశాను. ఇక్కడ మెయిన్ చేంజ్ అనమాట. ఇప్పుడు వరకు అయితే మనకి హోండా యూనికార్న్లో డిజిటల్ క్లస్టర్ అయితే లేదండి. So complete digital instrument console అయితే దీంట్లో ఇవ్వడం జరిగింది. ఇన్కేస్ ఇదైతే మనకి నెగిటివ్ ఎల్సీడీ డిస్ప్లే అండి. ఎండ్లో కూడా నీట్గా విజిబిలిటీ అయితే ఉందన్నమాట. నైట్ టైం కూడా విజిబిలిటీ మామూలుగా లేదు ఇది. దీంట్లో అయితే మనకి ఆర్పిఎం మీటర్ అయితే ఇచ్చారు. దాని తర్వాత గేర్ పొజిషన్ ఇండికేటర్ అయితే ఇచ్చారు. సో దీన్ని బట్టి మనం ఏ గేర్లో వెళ్తున్నాం అనేది మనకైతే తెలిసిపోతుంది అనమాట. ఆర్పిఎంను బట్టి గేర్ని బట్టి మనం డ్రైవ్ చేసే పరిస్థితి అయితే మనకు అర్థమైపోతూ ఉంటుంది. కాబట్టి ఈ బండి మంచి మైలేజ్ అయితే ఇస్తుంది. అలాగే పొల్యూషన్ కూడా తక్కువ అవుతుంది అనమాట మనం ఓవర్ ఆర్పిఎం చేయకుండా. దాని తర్వాత ఫ్యూయల్ గేజ్ అయితే మనకి డిజిటల్లోనే వచ్చింది. ఇక్కడ స్పీడోమీటర్ అయితే వచ్చింది, టైం అయితే వచ్చింది. దాని తర్వాత ట్రిప్ ఏ ట్రిప్ బి అయితే ఇక్కడ ఉందన్నమాట. ఈ మోడ్ ప్రెస్ చేసామని మోడ్ బటన్ ట్యాప్ చేసాం అనుకోండి, ఇక్కడైతే మనకి trip A trip B total odometer ఇదంతా కూడా మారుతూ ఉంటుంది. So average kilometre per hour speed అయితే ఇక్కడ మనకి డిస్ప్లే అవుద్ది అనమాట. ట్రిప్ ఏలో ఎంత వెళ్ళాం, ట్రిప్ బిలో ఎంత వెళ్ళాం, ఇదంతా కూడా మనకి ఇక్కడైతే కనిపిస్తూ ఉంటుంది. దాని తర్వాత కింద సెట్ బటన్ ట్యాప్ చేసాం అనుకోండి, ఇక్కడ మనకి సో బ్యాటరీ పవర్ అయితే చూపిస్తుంది. దాని తర్వాత యావరేజ్ కిలోమీటర్ పర్ లీటర్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. యావరేజ్ మైలేజ్ ఎంత వచ్చింది. ఈ బండి ఇంకా కనెక్ట్ చేసి రన్ చేయలేదు. సైడ్ స్టాండ్ వేసినట్టుగా ఇండికేషన్ అయితే కనిపిస్తుందండి. ఈ ఓబీడీ టూ బీకి అప్గ్రేడ్ చేసిన తర్వాత హోండా యూనికార్న్లో ఈ చేంజ్ అయితే మనం చూసాం. అండ్ ఇంకోటి బిఎస్ సిక్స్ ఫేజ్ టూకి అప్గ్రేడ్ అయినటువంటి వెహికల్స్లో మనకి చాలా వెహికల్స్లో అయితే కిక్ స్టార్ట్ అయితే తీసేస్తూ ఉన్నారనమాట. కానీ దీంట్లో కిక్ స్టార్ట్ అయితే ఇచ్చారు. అయితే మీకు కిక్ స్టార్ట్ ఇవ్వడం వలన పెద్ద ప్రయోజనం అయితే లేదు. ఎందుకు అలా అంటున్నాను అనేసి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఇగ్నిషన్ ఆన్ చేస్తాం కదా, ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత ట్యాంక్ దగ్గర చెవి పెట్టి చూస్తే కొంచెం ఒక సౌండ్ అయితే వస్తుంది, ఓకేనా. అంటే బండి స్టార్ట్ చేయాలనేసి అంటే ఈ పెట్రోల్ ట్యాంక్లో ఉండే పంప్ ఏదైతే ఉందో ఆ పంప్ అనేది ఫ్యూయల్ని సప్లై చేయడానికి యాక్టివేట్ అవ్వాలి. సో మన బ్యాటరీలో ఛార్జింగ్ లేకపోయిందంటే పంప్ యాక్టివేట్ అవ్వదు. పంప్ యాక్టివేట్ అయిపోయింది అవ్వకపోయింది అనేసి అంటే ఇంజిన్కి ఫ్యూయల్ సప్లై అవ్వదు. కాబట్టి మన కిక్ స్టార్ట్ ఉన్నా సరే ప్రయోజనం అయితే లేదనమాట. అంటే ఫ్యూయల్ సప్లై ఉన్నప్పుడు మాత్రమే మనకి కిక్ కొట్టినా సరే బండి అయితే స్టార్ట్ అవుతుంది, బ్యాటరీలో ఛార్జ్ లేకపోయినా. దీనికైతే బ్యాటరీలో ఛార్జ్ లేకపోతే పని జరిగేటువంటి పరిస్థితి అయితే లేదు. సో ఇదైతే మనకి కాస్ట్ కటింగ్లో తీసేసి ఉంటే బాగున్ను. సో దీని గురించి కాస్త మన ఛానల్లో వీడియోస్ ఉన్న why no kick start అని కొట్టండి, ఇంకా మీకు డైరెక్ట్ మొత్తం ప్లగ్లు తీసేసి వైర్లు తీసేసి మీకు మొత్తం అయితే నేను వివరించాను, ఆ వీడియోస్ ఉంటాయి. ఇక ఓవరాల్గా Honda Unicorn B S six phase two O B D two బీకి అప్గ్రేడ్ అయినటువంటి ఈ బైక్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ గురించి కదా మీరు చూస్తున్నారు. ప్రెసెంట్ అయితే మనం రంపచోడవరంలో ఉన్నటువంటి విఘ్నేశ్వర హోండా షోరూమ్లో అయితే ఉన్నామండి. సో ఈ వెహికల్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ అయితే లక్ష యాభై రెండు వేలుగా ఇక్కడైతే ఉంది. షోరూమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరైతే షోరూమ్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఆన్ రోడ్ ప్రైస్లో ఏమైనా మీకు ఆఫర్లు ఇస్తారేమో మీరైతే ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఫైనాన్స్ సౌకర్యం కూడా అవైలబుల్ అవుతుంది అనమాట ఇక్కడ. గైస్, ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. హోండా unicorn వచ్చినట్టు ఎల్ఈడి లైట్లు అని చెప్పేసి ఫుల్లీ డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అని, టైప్ సి ఛార్జింగ్ పోర్ట్ అని, ఇదంతా మీకు ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.